హలో, ఎవరు?
హలో అన్న, గోపి లేడా అన్న?
బయటికి వెళ్ళాడు. దేనికి?
నంబర్ పెట్టిండు అన్న యూట్యూబ్లో నిన్న.
అవునా, ఏం చేసావు?
ఆయన ఫోన్ చేసిండు, మాట్లాడిండు, నంబర్ యూట్యూబ్లో పెట్టిండు.
మంచి పని చేశాడు.
ఎందుకు అన్న అట్లా? ఏదైనా ఉంటే ఫోన్లో మాట్లాడి నాది పెట్టేది, నువ్వు నంబర్ పెట్టుడు ఎందుకన్నది?
ఎందుకు, ఏమైంది ఇప్పుడు? అసలు భారతదేశాన్ని గౌరవించినోడు భారతదేశంలో ఎందుకనేది నా అభిప్రాయం.
ఫోన్ కానీ ఏంది
భారతదేశాన్ని గౌరవించినప్పుడు నువ్వు భారతదేశంలో ఉంటావు దేనికి?
ఎవడో గౌరవించండి.
భారతమాతకి జై అంటే దాంట్లో తప్పే ఉంది, అట్లా బూతే ఉంది. ఇప్పుడు లంజ కొడక లంజముండా అని తిట్టమన్నాను అనుకో, అప్పుడు తప్పు అది.
అవన్నా ఇప్పుడు ఆహా అట్లా కాదు, ఇప్పుడు ఎవడో అను అంటే నేను ఎందుకు అంటా అన్న? మా ఇష్టం, మా రక్తంలో అవన్నీ.
ఎందుకు అనకూడదు? ఆ కాదు కాదు, మంచి ఇప్పుడు అన్నప్పుడు ఎవరైనా మంచి అన్నప్పుడు అనాలి. ఇప్పుడు మన భారతదేశంలో ఉంటున్నాం, నువ్వు ఒక్క నిమిషం విను, ఒక్క నిమిషం విను, నేను చెప్పేది భారతదేశంలో ఉన్నాం, మనలాగా ప్రపంచంలో ఎవరు స్వేచ్ఛగా బతకట్లేదు.
వా అట్లా కాదన్నా. సరే చెప్పు చెప్పు.
మనం ప్రశాంతంగా ఎక్కడ పడితే అక్కడ ఉచ్చబోసుకోవచ్చు, ఉమ్మేసుకోవచ్చు, లెట్రిన్కి వెళ్ళొచ్చు. ఇంత స్వేచ్ఛ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఓకేనా? ఇంత స్వేచ్ఛ ఉన్న భారతదేశాన్ని చక్కగా కుటుంబ వ్యవస్థ ఉంది ఇక్కడ. ఎలా? మన తల్లిదండ్రులు మనల్ని ఎంతో బాగా చూసుకుంటారు. ఫారెన్ దేశాల్లో చూడరు. వాడు పదహారు పదిహేడేళ్ళ దాకా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పని చేసుకొని బతుకుతుంటాడు. మన ఇంట్లో అమ్మ అయ్య ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల దాకా పోషిస్తూనే ఉంటారు. అవసరమైతే యాభై సంవత్సరాల దాకా కూడా పోషిస్తారు అమ్మ అయ్య. ఇలాంటి భారతదేశాన్ని మనం గౌరవించుకోవాలి. అలా గౌరవించుకోండి. మరి భారతమాత అంటే ఎవరు? భారతమాత అంటే ఎవరు? ఈ భూమి అంతా కూడా మనకు మాత లాంటిది.
ఆహా అట్లా కాదు, ఇప్పుడు భారత్ మాత అంటే దేవత కాదా?
అర్థమైందా? ఇప్పుడు కాదు, దేవత నీకెవరు చెప్పారు? ఇప్పుడు సముద్రము, ఇప్పుడు సముద్రుడు ఉంది, దేవ దేవుడా సముద్రుడు?
దేవతనే కదా అన్న ఇప్పుడు. మేము ఇట్లా దుర్గామాత, దేవి మాత.
సముద్రుడు ఇప్పుడు సముద్రుడు అంటారు, సముద్రుడు దేవుడా? కాదు కదా.
కాదు
గంగా నది ఉంది, గంగా నది దేవత. లేకపోతే కృష్ణా నది ఉంది దేవత.
కాదు
మరి ఆ నీళ్లు తాగుతున్నాంగా మనం. నువ్వు కృష్ణానది మేము దేవత అంటాం. ఇప్పుడు అంటాం లేదా కృష్ణానది దేవత అని? సముద్రుడు కూడా దేవుడు అంటాం మేము. మరి దాంట్లో పట్టుకున్న చేపలు పట్టుకొని తింటున్నారు, కృష్ణానదిలో ఉన్నటువంటి చేపలు పట్టుకొని తింటున్నారు, ఆ నీళ్లు తాగుతున్నారు. మరి దేవత అన్నప్పుడు అవి కూడా తాగటం మానేసేయండి. అప్పుడు కృష్ణా మాకు దేవత అన్నాం, గంగానది దేవత మాకు, సముద్రుడు కూడా మేము దండం పెట్టుకుంటాం దేవుడిగా. మరి ఇప్పుడు భారతమాతకి జయ దేవత అయినప్పుడు మరి సముద్రము, కృష్ణుడు, కృష్ణానది, పెన్నా నది కూడా సముద్రం కావాలిగా, దేవుళ్ళు కావాలిగా. నేను అన్నదాంట్లో రీజన్ ఉందా లేదా?
ఉంది, మాట్లాడదు.
ఇప్పుడు భారతమాత జయ అంటే నీకు ఇబ్బంది అయినప్పుడు, ఏ భారతమాత దేవత అనుకున్నప్పుడు మరి సముద్రుడు, మరి వీళ్ళని కూడా దేవత అనుకోవాలి కదా మనం.
అట్లా కాదన్న నేను అనేది. ఇప్పుడు భారత్ మాత అంటే దేశమా దేవతనా? నాకు ఒకటి చెప్పు.
దేశం, భారతదేశం. మాత అంటే ఏంటి? ఈ భూమాత.
భారతదేశం.
భూమాత అంటే భారతదేశం చుట్టుపక్కల, చుట్టూ భారతదేశం మనకు ఒక సరిహద్దులు ఉంటాయి కదా, ఆ సరిహద్దుల లోపల ఉన్నదాన్ని మాత అనుకుంటాం. అంటే ఏం లేదు, మనం తల్లి గర్భంలో ఎలా జన్మించామో ఒక తల్లి నవమాసాలే మోస్తుంది.
సరే,
కానీ ఈ భూదేవి మనం చచ్చినంత కాలం, చనిపోయిన తర్వాత కూడా తనలో కలుపుకుంటుంది. అందుకని ఈమెను మాత అన్నాం, మనల్ని మోస్తుంది కాబట్టి. అంతేగాని ఈమె దేవత అని కాదు.
నాకేం తెలుసు అన్న భారత్ మాత అంటే మేము ఇన్ని రోజులు దేవతని అనుకుంటున్నాం మేము, అంటే హిందువుల దేవతని కావచ్చు ఆమె కూడా.
ఆ ఈమె దేవత కాదు. ఈమె ఎవరు చెప్పారు నీకు దేవతని?
మరి ఆయన జై హింద్ అను అంటే అయిపోతుంది కదా దానికి, భారత్ మాత అని పేరు.
కాదు తమ్ముడు, ఇంకొక నిమిషం. ఇప్పుడు తెలంగాణ తల్లి ఉంది, నువ్వు తెలంగాణ వాడివే కదా, మన తెలంగాణ వాడివే కదా. మన తెలంగాణ తల్లి విగ్రహం ఉంది, మరి దేవత అదే?
అట్లా కాదన్న, ఇప్పుడు నేను ఎట్లా అంటే నువ్వు ఒకటి అర్థం చేసుకో.
ఆహా, ఎప్పుడైనా తెలంగాణ తల్లి విగ్రహం చూసావా ఎక్కడైనా?
చూసినా ఉంది, బాగా చోట్ల ఉంది, నేను చదువుకున్నా.
ఉంది కదా. మరి ఆ దేవత లేకపోతే తెలంగాణకు ఓన్లీ తల్లి అని అనుకుంటావా మనం? అంటే మనది ఈ తెలంగాణని, ఈ తెలంగాణ మొత్తాన్ని ఒక తల్లిలాగా చూసుకుంటామని అర్థం అనమాట. అంటే తెలంగాణని గౌరవిస్తాం, తెలంగాణని మేము పూజిస్తాం. అంటే పూజించడం అంటే గౌరవించడం, పూజించడం రెండు ఒకటే కిందకు వస్తాయి. అంటే పూజించడం దండం పెట్టక్కర్లేదు, గౌరవించుకోవాలి. ఇప్పుడు తెలంగాణ తల్లి దేవత అయిద్దా? అయిద్దా? ఎందుకైతే దేవత? ఎందుకైతే తెలంగాణ తల్లి? తల్లి అంతే, తల్లి ఆమె.
కాదు కాదు,
నీకు తల్లి ఎలా నాకు తల్లి అంతే. ఇలాంటి దాన్ని పట్టుకొని
అది తెలియక నేను, అది కాదన్నా నాకు తెలియక. ఇప్పుడు జై భారత్ అను అంటే నేను అంటుండే, జై హింద్ అను రా అంటే అంటుండే. కానీ
అసలు నీకెవరు చెప్పారు భారత మాత అనేది ఆమె ఆ దేవత నీకెవరు చెప్పారు?
ఎవరు చెప్పలేదు ఇట్లా ఉంటుంది కదా దుర్గామాత,
దుర్గామాత కాదు, దుర్గామాత వేరు మళ్ళీ. భారత మాత, భారత మాత అంటే దేవత అని నీకు ఎవరు చెప్పారు?
భారత్ మాత అని అంటారు కదా, మాత అని ఉంటుంది కదా. దాని అట్లా అనుకున్న మాత అని వస్తుంది కదా లాస్ట్. అయితే దేవియే కావచ్చు ఈమె కూడా.
ఆ ఎవరొకరు చెప్పకుండా మనం ఎట్లా అనుకుంటాం చెప్పు?
మనమంతా చదువుకోలేదు కదా అన్న, మనకు ఎవరు చెప్పలే అన్న. ఇప్పుడు ఇట్లానే అయినా మేరీ మేరీ
ఇంతకేంటి గోపితో గోపితో పని ఏంటి నీకు?
అది ఎందుకు పెట్టిండు అన్న, నాకు ఫుల్ కాల్స్ వస్తున్నాయి.
అదే నిజం తెలుసుకుంటాడు కదా అని. ఇప్పుడు నేను చెప్పింది అర్థం కాలేదు, గోపి చెప్పింది అర్థం కాలేదు, వేరే ఇంకా చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఫోన్లు చేసి చెప్పారనుకో చక్కగా అర్థమైద్ది కదా అతనికి అని చెప్పి పెట్టాడు.
లేదన్నా నువ్వు చెప్పేదా ఇప్పుడు? లేలే ఆయన చెప్పలే అట్లా. లేదు చెప్పిండు ఒక అతను, అనంతపురం అతను చెప్పిండు, తమ్ముడు ఇట్లా ఇది భారత మాత అంటే నువ్వు దేవి అనుకొని తిట్టినావు, నాకు అర్థమైంది కానీ అది కాదు, అది భారత మాత అంటే దేశాన్ని అంటారు.
అవును, దేశాన్ని అంటారు, దేవ దేవతగా దేశాన్ని అంటారు మాత అని.
అంటే నేను జై భారత అను నాకు తెలియదు ఇక అన్న. ఆయన అయినా మేరీ మాతని తిట్టిండు, తిట్టినాక తర్వాత ఏమన్నాడు, భారత్ మాతకి జై అను అని అన్నాడు. నేను మా దేవతని తిట్టినాక మీ దేవతని నేను ఎందుకు రాని, నేను ఎందుకు అనాలి, ఆమె ఎవరు నాకు తెలియదు అని నేను అన్నాను.
ఇంతే ఇక నువ్వు దేశాన్ని నేను అక్కడ తిట్టలే ఆడ. ఆయన అంత ఇది జై భారత్ అను, జై భారత్ అను అని అనేదావు, జై హింద్ అనేదావు. నేను అంటుండే కానీ జై భారత్ మాత అంటే నేను కూడా ఒక దేవత పేరు.
మాత అంటే భూత, మాత అంటే అర్థం ఏంటి చెప్పు, నాకు తెలియక అడుగుతాను.
మాత అంటే దేవత అని అర్థం, దేవత కాదా?
ఇప్పుడు మీ అమ్మని మాత అన్నాను అనుకో, అంటే దాని అర్థం ఏంటి?
అమ్మ అమ్మను అమ్మను
అమ్మ. మా అమ్మని మాత అంటావు అంటే అర్థం ఏంటి? మాతా భిక్షాదేహి అంటారు, ఎప్పుడైనా విన్నావా?
నేను ఇప్పుడు ఇన్ని అంత అవగాహన నాకు లేదు,
అడుక్కునేవాళ్ళు అడుక్కునేవాళ్ళు మాతా భిక్షాందేహి అంటారు.
ఏమో అన్న వినలేదన్న అంత నేను.
మాత అనేది హిందీ వర్డ్, అది తల్లి అనేది తెలుగు వర్డ్.
మాత అంటే అమ్మ అని తెలుసు అన్న.
మాత అనేది హిందీ, అమ్మ అనేది తెలుగు, మదర్ అనేది ఇంగ్లీషు. మాత అంటే తల్లి, అమ్మ, మదర్.
సరే సరే అన్న, ఏదో తెలియక అది తప్ప నేను దేశాన్ని అయితే అనుకోలే, అది నా మనసులో అది అనుకోలే కూడా.
ఈ
నేను మేరీ మాత అన్నప్పుడు ఆ దేవత అది కూడా దేవతనే కావచ్చు, ఈయన ఆమెకు జై కొట్టు అని అంటా అంటే
నువ్వు లేదన్నా భారతదేశం భారత మాత అన్నా, భారత అంటే భారత్ అంటే భారతదేశం తల్లితో సమానం అన్నా నువ్వు అన్నావు అనుకో, అప్పుడు నేను నిన్ను కూడా బా మేరీ మాత నేను కూడా గౌరవించేవాడిని. నువ్వు భారత మాత నువ్వు గౌరవించినప్పుడు మిగతా మాతలు నేను ఎందుకు గౌరవిస్తాను?
లేదంటే నేను పేరు ఉంటుంది అన్న, అంటే పేరు ఉంటుంది కదా బాగా మందికి భారత్ భారత్ అని, అట్లనే దేవత కూడా కావచ్చు భరతమాత.
భారత్ మాత అంతే, భారత్ మాత.
నేను అట్లా దేవతనే కావచ్చు, నేను ఎందుకు అనాలి అని నేనన్నా. కానీ ఆ దేశం అని నాకు కూడా తెలియదు, మనకు తెలిసింది భారత్ అనేది తెలుసు, కానీ మాత అంటే ఇక అది దేవత కింద పోతుంది, వీళ్ళ దేవత నేను ఎందుకు చేయగొట్టాలని నేను అట్లా. ఆయన దానికి నంబర్ యూట్యూబ్లో పెట్టా.
వీళ్ళ దేవత అని కాదు, ఇప్పుడు కృష్ణానది ఉంది, మేము దేవతగా పూజించుకుంటాం. మరి ఆ నీళ్లు తాగుతున్నావుగా, నేను ఎందుకు తాగాలని నువ్వు అనుకో, అప్పుడు శుభ్రంగా సరిపోయింది.
అవునన్నా అది పక్క పెడితే
ఇంకా నేను ఎందుకు తాగాలి కృష్ణ నీళ్ళు, పెన్నా నది నీళ్ళు అని చెప్పి నువ్వు శుభ్రంగా బోరు తవ్వుకొని ఆ బోర్లో నీళ్ళే తాగు. ఏ ఊరు వచ్చినా సరే అయ్యే నీళ్ళు తెచ్చుకొని తాగాలి. కృష్ణా నది నీళ్ళు, పెన్నా నది నీళ్ళు తాగకూడదు ఇంక నువ్వు.
ఓ మా వాళ్ళు చేస్తున్నారు ఉన్నట్టుండి ఎందుకు అట్లా అన్నావు, ఏంది నీకు అవసరం అది అంటే నేను దేశం
కరెక్టే కదా? ఎన్ని కాల్స్ వచ్చినాయి సుమారు?
ఆరేడు వందలు వచ్చినాయి. ఏందన్నా నైట్ ఒకటి దాకా వస్తున్నాయి, ఒకటి రెండింటికి కూడా చేసిండ్రు.
ఆరు ఏడు వందలు వచ్చి
అంటే నేను ఎవరికి కూడా లేపకుండా ఉండలే, అందరికీ లేపినా లేపినా అందరికీ లేపినా ఒకటి ఒంటి గంట దాకా.
ఆరు ఏడు వందలు వచ్చినాయా? చెప్పు, తప్పేం లేదు. నువ్వు అనుకునే ఇట్టు అనుకున్నాను ఇట్టు అనుకున్నానని చెప్పు, పర్వాలే, ఏ ఇబ్బంది ఏమి ఉండదుగా నీకు.
సరే అన్న, అది కొంచెం నంబర్ అది డిలీట్ చేయండి అది వీడియో, ఎందుకంటే బాగా వస్తున్నాయి. మా భార్య బాగా తిట్టింది నైట్ అంతా, ఏంది ఈ టైం దాకా, మా భార్య కూడా తిట్టింది ఈ టైం దాకా ఎందుకు అవసరమా ఫోన్లు, ఎందుకు గెలుకుతావు అని ఇలా. నేను గెలుకలే ఆయన
నువ్వు ఇంతకీ నువ్వు క్రిస్టియనే కదా నువ్వు?
క్రిస్టియన్ అంటే ఐదు నెలలుగా పోతున్నా.
ఐదు ఆరు నెలలు అయింది, ఆరు ఆరు నెలలు అయిందేమో.
ఆహా, ఆరు నెలల నుంచి క్రిస్టియన్ నువ్వు.
నేను ఒక్కనే పోతున్నా, మా వాళ్ళు రావట్లేదు.
ఆహా, మీ ఇంట్లో వాళ్ళు?
వాళ్ళు రారు, వాళ్ళు హిందూసే.
మరి మీ ఆవిడని నన్ను అడిగే ప్రశ్నలన్నీ మీ ఆవిడని అడగలేదా? ఎందుకు చర్చికి వెళ్తూ, ఎందుకు నువ్వు కాదు నన్ను అడిగావు అన్ని ప్రశ్నలు?
ఆమె రాదన్న ఆమె.
మీ నేనంటే ఎదురు లేను కాబట్టి నన్ను కొట్టలేవు నువ్వు. మీ ఆవిడ ఎదురుంది కాబట్టి రెండు దెబ్బలు కొట్టి అడుగు.
లే ఆమె రాదన్న చర్చికి.
చర్చికి రాదు, నువ్వు ఒక్కడే వెళ్తావా?
నేను ఏంటంటే మనట్లో స్టోన్స్ పడ్డాయి కిడ్నీలో, నేను ఆటో నడుపుతా. అయితే నేను ఇట్లా మామూలుగా నొస్తా ఉంటే ఇది కూర్చొని చేసే పనే కదా, నొస్తుంది ఉంటుంది అట్లా అని నేను అనుకున్నా.
యేసు నమ్ముకుంటే తగ్గిపోయినాయా?
అట్లా అట్లా యేసుని నమ్మలే ఫస్ట్. బయట తిరిగినాం బాగా, ఈ కొండ దేవతలు బోన్స్ ఉంటారు కదా వాళ్ళ దగ్గర మేము బాగా
ఎవరు చెప్పారా ఏదో రోగం వస్తే టాబ్లెట్ వేసుకోవాలి కానీ దేవుణ్ణి నమ్ముకోవడం ఏంది? ఎవడో నీకు చెప్పిన పనికి మాలిన సన్నాసి.
పోయినా అన్న హాస్పిటల్. హాస్పిటల్ పోతే అవి బాగా నీరు నిండినాయి, నువ్వు ఇన్ని రోజులు ఏం చేసినావు అని అన్నారు. నేను అనుకోలేదు, కూర్చొని నడుపుతాం కదా నొస్తాయి కదా అనుకున్నాము అని అన్నా. అంటే ఇంకా సరే
హాస్ప ఎప్పుడైనా రోగం వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి కానీ దేవుడి దగ్గరికి వెళ్తావు ఏంది అసలు? ఎవడు ఎవడు నీకు చెప్పింది వాడు పనికి మాలినాడు.
బయటిదని ఇట్లా ఒకడు ఇట్లానే బయటికి చేసిందా అది చేతబడి లుట్టు చేస్తారు నడిపే ఊరు అంటే అట్లా.
ఏ బొంద.
అంటే మేము తిరిగినా బయట బాగా తిరిగినా, దుర్గోళ్ళ దర్గాల దగ్గరకు పోయినాం ఎరగాలి. నేను పాస్టర్ వచ్చి ప్రార్థన చేసాను, వాడు చేసినాక
అందుకే నువ్వు కొంచెం చదువుకొని ఉంటే హాస్పిటల్కి వెళ్ళేవాడు. నీకెవడు నీకు సరిగా చదువుకోలేదు కాబట్టి నీకు ఎవడో చెప్పింది నమ్మేసి నువ్వు తప్పుదారి పెట్టావు కదా.
అదే లేదు కానీ అయితే ఇంకా వాడు ప్రార్థన చేసి ఇరవై రోజులకు ఇట్లా నేను ఆటో నడుపుకుని మంచిగా అనిపించింది. నేను అట్లనే చర్చికి వెళ్ళాడు, ఒకనే పోతున్నా. మా వాళ్ళు దానికి అబ్జెక్షన్ కూడా చేసింది కానీ ఎందుకు మరి ఆయన చేసినాక వచ్చింది కానీ పోతున్నా అంతే.
ఇప్పుడు నువ్వు చాలా తిట్టావు కదా హిందూ దేవుళ్ళని, మరి మీ ఆవిడ ముందు కూడా తిడతావా మరి? ఇప్పుడు ఎప్పుడైనా తిట్టావా?
ఆమె విన్నది ఆల్రెడీ, ఆమె యూట్యూబ్ నేను పెట్టి ఇగో ఇట్లా పెట్టిండ్రు చూడు అంటే నువ్వు ఎందుకు తిట్టి నన్ను తిట్టింది బాగా, ఇప్పుడు ఈ ఫోన్లోకి ఏం చెప్పుకోలేదు అన్నది. అయితే ఆగైనా పొద్దున ఫోన్ చేస్తా అన్న. ఏం చేసి అది డిలీట్ చేయన్న, అది
ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను? ఇప్పుడు ఏం చేయమంటావు?
అది డిలీట్ చేయన్న, చేసి పడేయండి, ఇంట్లో ప్రాబ్లం అవుతుంది. మీరు అది ఆడియో పెట్టేదా అన్న, కానీ నంబర్ పెట్టి ఎందుకన్నా, ఫ్యామిలీస్ ఉంటాయి కదా,
అంటే ఇప్పుడు భలే ప్రశ్న అడిగావు నువ్వు మంచిగా. నెంబర్ ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పింది నువ్వు నమ్మలేకపోవచ్చు కదా, కొన్ని వందల మంది ఒకేసారి ఒకే నిజాన్ని చెప్తే అందరూ చెప్తే నమ్ముతావు కదా అని పెట్టాను. అందరూ చెప్పారు, నిజాన్ని నువ్వు తెలుసుకున్నావు, అదే నాకు సంతోషం.
నువ్వే చెప్పేదా అన్న. భారత మాత అంటే ఇదిరా బాబు, ఇది కాదు దేవత అనుకుంటున్నావు, హిందూ దేవత కాదురా బాబు అని చెప్పేదా ఆయన గోపి అన్న. అప్పుడే
అదే అదే ఇప్పుడు తెలిసింది కదా నీకు.
ఒక పూజారి ఫోన్ చేసిండు, గుళ్ళో పూజారి ఫోన్ చేసిండు వరంగల్ నుండి. ఆయన మాట్లాడిండు బాగా చెప్పి, నేను నీ బాధ అర్థం చేసుకున్నా, కానీ నువ్వు అనుకున్నట్టు భారత మాత మా దేవి అనుకుంటున్నావు, మా దేవి కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది ఒకటి గుర్తుపెట్టుకో అది అన్నాడు.
మాత అంటే దుర్గాదేవి మాత, శారదేవి మాత ఉన్నట్టు భారత మాత మాకు లేదు అన్నాడు. అది ఒక దేవుడు అట్లా ఇట్లా అని చెప్పింది. ఆ దేశాన్ని దేవని అన్నది. ఆహా అట్లానా, తెలుసుకొని తిట్టాలేదన్నా అని అన్నాడు. మరి మాకేం తెలుసు, ఆయన భారత్ అని అంటే అయిపోతుండే కదా, జై హింద్ అని అంటే అయిపోతుండే కదా, ఈ మాత అనేది ఎందుకు మళ్ళీ పెట్టి అన్నాడు. అట్లా అంటే అందరికి తెలిసి ఉండే కదా అన్న. ఇప్పుడు పల్లెటూర్లలో బాగా మందికి తెలియదు ఈ మాట. చదువుకున్నాను కంటే తెలుస్తుంది, చదువులేని మేము ఐదో తరగతి చదువుకున్నాం.
నేను చెప్తున్నాను కదా పక్క నుంచి నీకు. భారత్ మాత అంటే మాత అంటే తల్లి, దేవత కాదు. మాత అంటే దేవత అని నీకు ఎవరు చెప్పారు?
నాకెవరు చెప్పలే అన్న. ఇప్పుడు మేము దుర్గాదేవి పెట్టినప్పుడు పోతుండే కదా, దుర్గాదేవి మాత అని అంటుండే కదా మేము, ఆమె మా ఊర్లో పెడుతుండే కదా, మేము పోతుండే కదా, దుర్గాదేవి మాత అంటుండే, శారదేవి మాత
మాత అంటే ఇప్పుడు మాత అంటే అది హిందీ అనే కనీసం ఆ నాలెడ్జ్ కూడా లేదు నీకు. మాత అనేది హిందీ వర్డ్ అది.
హిందీ అన్న. కానీ ఇప్పుడు దుర్గాదేవి మాత అంటారా, ఆమె ఎవరు దేవుడే.
అవును, మాత అంటారు అంటే మాత అంటే దుర్గా తల్లి, దుర్గాదేవి తల్లి అంటారు, దుర్గా తల్లి, దుర్గాదేవి తల్లి అంటారు, పార్వతీ తల్లి అంటారు. మాత అనేది హిందీ వర్డ్, అది దేవతని కాదు.
ఓకే అన్న, అది మీకే నడుస్తుంది. మేము మాది మహారాష్ట్ర.
మాత అంటే దేవత అని కాదు, అమ్మ అని.
ఓకే అన్న, ఇప్పుడు మాది మహారాష్ట్ర బార్డర్ దగ్గర దగ్గర ఊర్లు కాబట్టి ఇక తల్లి కాదు మాతనే అంటారు దాన్ని. ఇప్పుడు మాకు మహారాష్ట్రకు మాకు ఇరవై కిలోమీటర్లే. ఇక మేము
అదే మా నీకు హిందీ వచ్చా?
హిందీ అంత రాదన్న, తెలుగే మేము. కానీ ఇక ఆ వర్డ్ వాడరు, శారదేవి తల్లి అని వాడరు, శారద మాత అని వాడతారు, ఇక దుర్గాదేవి మాత అంటారు అట్లా.
ఇప్పుడు మాత అనేది హిందీ వర్డ్. ఇప్పుడు భారత్ మాత అంటే భారత తల్లి అను, ఏముంది దానికి? సరే మాత అంటే నీకు ఇష్టం లేదు, భారతదేశం తల్లి అను, భారతదేశం తల్లి అను, తల్లి అంటే తప్పు లేదుగా.
కానీ అట్లా అంటారని చెప్పాలి కదా నాకు ఆయన, ఇట్లా కూడా అంటారా బాబు దేశాన్ని.
మాత అనేది హిందీ వర్డు, సరే నీకు ఇష్టం లేదు మాత అంటాం. భారత తల్లి జై, భారత తల్లి అంటే ఎవరు? భూమి, మన భూమి, మన భూమికి మనం జై చెప్పుకున్నాం, తప్పేముంది దాంట్లో?
అదే అన్న తెలియకనే నేను అది అంటే అది దేశం అని నేను అనుకుంటాను అంతే తప్ప అది దేవత అనుకున్నాను తప్ప అది.
దండమే ఇప్పుడు. భారత భూమి, ఇగో భారత తల్లి జై. మాత అనేది హిందీ కాబట్టి అదేదో దేవతగా మీ మనసులో అలా పడిపోయింది. భారత భూమి జై అంటే తప్పే ఉంది, భారత తల్లికి జై.
అట్లా ఎందుకు అన్నామన్నా, మాకేం దేశం మీద ప్రేమ లేదన్న. నువ్వు దేశం మీద ప్రేమ లేని దగ్గర బతుకున్నా మేము ఎవరు అన్యాయం చేస్తున్నాం కాదు, ఏం చేస్తున్నాం. దేశంలో ఎందుకు ప్రేమ ఉండన్న? దేశంలో మనది మనం కొట్టుకుంటాం కానీ దేశం మీద కూడా అంటే అందరం ఒకటే ఉంటామన్న మరి. కానీ అక్కడ తెలియంది ఏంటంటే
అంటే ఇప్పుడు తెలవాలి కదా తమ్ముడు, భారతదేశం మీద గౌరవం ఉన్నప్పుడు, భారత మాత అన్నప్పుడు, ఆ మాత అనేది హిందీ మాట కదా, తెలుగు మా తెలుగు మాట ఏంటి?
తెలియదన్న. ఓకే,
తల్లి. మాత హిందీ.
ఇప్పుడు తెలియనంత మాత్రాన దేశభక్తి లేనట్టు కాదు కదా అన్న.
దేశభక్తి కాదు, తెలియకుండా మనం తప్పు చేయకూడదు. తెలిసి చేసినా తెలియక ఆ.
ఇప్పుడు చాలా మందికి ఇండియా అంటే తెలియదు ఇటు ఇండియా అంటే మా
కాదు తమ్ముడు, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అయింది. అందులో భారతదేశ విషయంలో మన భారతదేశం మాతృభూమి.
తప్పే అవుతుంది కానీ
మాతృభూమి అంటే ఏంటది? మనం పుట్టిన భూమి. ఆ మన మాతృభూమిని మనం గౌరవించకపోతే విదేశీయులు ఎందుకు గౌరవిస్తారు చెప్పు?
అది కూడా కరెక్ట్ అన్న, కానీ తెలియకనే నేను అది అన్నా, తెలిస్తే నేను అనకపోనా.
ఆ ఇప్పుడు అమ్మ, ఇప్పుడు మన ఎన్టీఆర్ చెప్పాడు కదా, తల్లి మోసేది నవమాసాలేరా, కడమరుకు పోసేది ఈ బాతేరా నిన్ను అని చెప్పి చెప్తాడు కదా. నువ్వు తల్లి గర్భంలో తొమ్మిది సం- తొమ్మిది నెలలు ఉంటావు, తర్వాత బయటకు వస్తావు కదా. తర్వాత అంతా మోయాల్సింది ఎవరు? భూమాతే కదా. తర్వాత చనిపోయిన తర్వాత కూడా ఆమెలో కలుపుకుంటుంది, మట్టిలో కలుపుకోవడం లేదా సరే తగలబెడతారు, ఏదో ఒకటి చేస్తారు కదా. ఆ, మరి అదంతా భూమాత కదా, అందుకే భూమాతను గౌరవించాలి మనం, ఎంత కష్టపడుతుంది కాబట్టి ఆమె.
మా గౌరవం ఉందన్న, కానీ అది తెలియక నేను ఇప్పుడు తెలియలేదు, ఆయన చెప్పాలి నువ్వు అనుకున్నది దేవత అంటున్నావురా, దేవత కాదు ఆమె, భారత్ మన దేశం అది అని చెప్పాలి.
ఉమ్, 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 ఉమ్. నేను అదే చెప్పాను కదా, సముద్రుడు అంటే దేవుడుగా, దేవుడు మరి దేవుడు అయిపోతాడు అని కూడా చెప్పాను నీకు.
అవునా? ఓకేనా, ఓకే.
సరే, ఇంతకు ఏం చేయమంటావు నన్ను?
అది వీడియో డిలీట్ చేయనన్నా?
వీడియో ఎందుకు డిలీట్ చేయాలి? రీజన్ చెప్పు.
వీడియో అంటున్నా, అది ఆడియో ఆడియో.
అదే నువ్వు పెట్టమన్నప్పుడు నేను పెట్టానా, తీయమన్నప్పుడు నేను తీస్తానా నేను అనుకున్నావా?
లే అన్న, తీయన్న, మస్తు ఫోన్లు వస్తున్నాయి, ఇంట్లో ప్రాబ్లమ్స్ అవుతుంది.
ఉమ్, సరే, మధ్యాహ్నం పదకొండింటికి తీస్తాలే, సరేనా?
ఏ వద్దన్న, ఇగో ఈ ఫోన్లు వస్తున్నాయి ఇప్పుడు, మీకు సౌండ్ వస్తుందా?
ఉమ్, ఉమ్,
టూక్ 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 అంటుందా? ఎందుకంటే ఆటోలు ఇలా బజారు కూడా ఉన్నది, కిరాయిలు ఫోన్లు వస్తాయి, ఇట్లా బిజీ బిజీ వస్తూ ఉంటే వాళ్ళు వేరే వాళ్ళకి చేస్తారన్న.
ఉమ్,
మనది ఆటోనే జీవనం.
ఉమ్,
ఆటో అనుకుంటే ముందే మొన్ననే ఆటో ఇంజన్ ఖరాబ్ అయితే ఇరవై వేలు అప్పు చేసి పెట్టింది.
ఉమ్, ఉమ్. సరే, ఒక పది నిమిషాల్లో తీస్తాలే, సరేనా?
తీయన్న ప్లీజ్ అన్న, తీసి ఒకసారి నాకు ఫోన్ చేయన్న, నేను చేయాలా కదా.
నువ్వే ఫోన్ చేయి నాకు, ఒక పది నిమిషాలు ఆగి ఫోన్ చేయి, చెప్తాను నేను.
అది సరే, గోపి అన్న చెప్పు కొంచెం.
చెప్తా చెప్తా సరే, ఓకే.
సరే, మీరు ఎవరన్నా?
నేను వాళ్ళ అసిస్టెంట్లే.
ఓకే ఓకే, సరే అన్న, ఓకే.
సరే.